తెలంగాణ సర్కార్పై మాజీ మంత్రి కేటీఆర్ మరోసారి ఫైర్ అయ్యారు. విత్తనాల కోసం రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నా ముఖ్యమంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి పట్టించుకోవడం లేదని ఆరోపించారు. తెలంగాణలో ప్రభుత్వం ఉన్నట్టా లేనట్టా అని ఎక్స్ వేదికగా ప్రశ్నించారు. ఎన్నికల ప్రచారంలో తిరగడం తప్ప ఎన్ని ఎకరాలకు విత్తనాలు అవసరమో లెక్కలేదా అని నిలదీశారు. నిన్న ధాన్యం అమ్ముకుందామంటే కొనేవాళ్లు లేరు, నేడు విత్తనాలు కొందామంటే అమ్మేవాళ్లు లేరు అని ఎద్దేవా చేశారు. పాలన పూర్తిగా పడకేసిందని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలన్నారు. సాగునీరు ఇవ్వడం చేతకాక పంటలు ఎండబెట్టారు. ఇప్పుడు విత్తనాలు అందించే విజన్ కూడా లేదా అని ప్రశ్నించారు.